కూడా ఎంత కన్ఫ్యూజ్ అయ్యారు, ఎంత ఒత్తిడితో ఈ కేసు పెట్టించారు, ఎఫ్ఐఆర్ రాయించారని నిదర్శనం ఏంటంటే, ఎఫ్ఐఆర్ కాపీని థర్డ్ పేజ్లో మీరు క్లియర్గా చదివితే ఆ స్టేట్మెంటు గీర్చారుంది, కానీ మధ్యలో ఒక 4 లైన్లు సిఐ స్టేట్మెంట్ కింద రాశారు. అందులో ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏదో లోకేష్ పెద్ద డ్రగ్స్ వద్దు బ్రో అని దీన్ని పూర్తిగా తప్పుడు కేసులు పెట్టి చేతకాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజార్చాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని ఈ డ్రగ్స్ సంబంధించి గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారాన్ని మనం చూసాం. ఈరోజు మీడియా మిత్రుల ద్వారా హోంమంత్రి గారిని కూడా ఇందాక అమర్ గారు చెప్పినట్టు వాస్తవాలు తెలుసుకోకుండా, వాస్తవాలు మీ పోలీసు వ్యవస్థ, మీ పోలీసులు ఏం చేశారో, ఏ టైంలో అరెస్ట్ చేశారో కూడా మీరు తెలుసుకోకుండా మీ ఐటీడీపీలో, మీ టీడీపీ సోషల్ మీడియాలో ఎన్ని గంటలకు విజువల్స్ వచ్చి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అఫీషియల్ పేజీలో కూడా ఎన్ని గంటలకు వచ్చిందో కూడా తెలుసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాఫియా, విద్యార్థి విభాగం మాఫియా, the drugs mafia, మేము ఎన్ని చేసినా మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం.